SLBC టన్నెల్లో 38వ రోజు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. కార్మికుల జాడ కోసం టన్నెల్లో గాలిస్తున్నారు. టన్నెల్లో 13.6 కిలోమీటర్ల నుంచి 14 కిలోమీటర్ల వరకు మట్టి శిథిలాలను తొలగింపు కొనసాగిస్తున్నారు. టన్నెల్లో 5 ఎక్స్కావేటర్లతో సహాయక చర్యలు ఊపందుకున్నాయి. సొరంగంలో నిమిషానికి 3500 లీటర్ల నీటి ఊట వస్తోంది. SLBC టన్నెల్లో 38వ రోజు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. కార్మికుల జాడ కోసం టన్నెల్లో గాలిస్తున్నారు. టన్నెల్లో 13.6 కిలోమీటర్ల నుంచి 14 కిలోమీటర్ల వరకు మట్టి శిథిలాలను తొలగింపు చేపడుతున్నారు. టన్నెల్లో 5 ఎక్స్కావేటర్లతో సహాయక చర్యలు ఊపందుకున్నాయి. సొరంగంలో నిమిషానికి 3500 లీటర్ల నీటి ఊట వస్తోంది. SLBC టన్నెల్లో రెస్క్యూకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ బాలకృష్ణ అందిస్తారు. బాలకృష్ణ, డీటెయిల్స్ ఏంటి?
SLBC టన్నెల్ ప్రమాదం జరిగి ఇవాళకి 38వ రోజు నిరంతరం కూడా రెస్క్యూ ఆపరేషన్స్ కంటిన్యూ అవుతున్నాయి. ఇంకోటి ప్రమాద స్థలం ఏదైతే ఉందో 14th kilometre, అక్కడ నుంచి బ్యాక్ 13.6 కిలోమీటర్ వరకు ఏదైతే ప్రమాద స్థలం ఉందో అక్కడంతా కూడా మట్టిని సిల్ట్ని బయటికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. దీంతోపాటు ఎక్స్కావేటర్లు 5 ఎక్స్కావేటర్లు పనిచేస్తున్నాయి. వాటి ద్వారా మట్టిని తవ్వుతూ నిరంతరంగా ఈ లోకో ద్వారా అట్లా కన్వేయర్ బెల్ట్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తున్నారు. స్టీల్ కూడా ఎక్కువగా ఉంది, ఎందుకంటే టీబీఎం సంబంధించిన మొత్తం స్పేర్స్ అంతా కూడా స్టీల్ మయం తోటి ఉంటాయి కాబట్టి సో ఆ స్టీల్ని సౌత్ సెంట్రల్ రైల్వే టీం అంతా కూడా కట్ చేస్తూ వాటిని స్టీల్ మెటీరియల్ అంతా కూడా స్పేర్స్ అంతా కూడా లోకో ద్వారా బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా కీలకమైన పురోగతి ఏంటంటే 13.6 కిలోమీటర్ వరకే కన్వేయర్ బెల్ట్ ఉండింది. సో అక్కడ నుంచి వెనక్కి దాదాపు 100 మీటర్ల ఏరియా క్లియర్ అయిపోయింది కాబట్టి 14 కిలోమీటర్ వైపు కన్వేయర్ బెల్ట్ని ఇంకొంత ఎక్స్టెండ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇవాళకి ఆ ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉంటుంది. సో ఇప్పటి వరకు 38 రోజులు చాలా కీలకమైన పురోగతిగానే భావించవచ్చు. ఎందుకంటే చాలా ఎక్కువ మేరలో మట్టి ఉంది కాబట్టి ఆ మట్టిని అంతా కూడా కన్వేయర్ బెల్ట్ ద్వారా అమర్చి వాటి ద్వారా బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఆ వచ్చిన మట్టిని అంతా కూడా బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. నిరంతరం కూడా రెస్క్యూ బృందాలు పనిచేస్తున్నాయి. ముఖ్యంగా బక్రీదు, ఉగాది లాంటి రెండు పండుగల్లో కూడా సిబ్బంది ఎవరు కుటుంబ సభ్యులతో గడిపే అవకాశం లేకున్నప్పటికీ కూడా వాళ్ళంతా కూడా నిరంతరం కూడా సహాయక చర్యలో ముమ్మరంగా పాల్గొంటున్నారు. స్పెషల్ అధికారిగా ఉన్న శివశంకర్ లోతేటి ఆధ్వర్యంలో రెస్క్యూ బృందాలన్నీ కూడా చాలా వేగంగా సహాయక చర్యలో పాల్గొంటున్నారు. ఇప్పటికీ 38 రోజులు గడిచింది. ఇంకా క్రుషియల్ ఏరియాలో వీళ్ళంతా కూడా రెస్క్యూ ఆపరేషన్స్లో పాల్గొనబోతున్నారు. ఎందుకంటే 13.6 కిలోమీటర్ల నుంచి 14 కిలోమీటర్ల ఉన్నటువంటి ఆ ఏరియా దాదాపు 350 మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ ఏరియాలో రెస్క్యూ ఆపరేషన్స్ చేయడం అనేది అత్యంత సాహసోపేతమైనటువంటి చర్య. అయినప్పటికీ కూడా చాలా వేగంగా రెస్క్యూ బృందాలన్నీ కూడా ముందుకు వెళ్తున్నాయి. ఆర్మీ కానీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, అట్లాగే South Central Railway, Singareni team, అన్ని రకాల బృందాలు, రెస్క్యూ బృందాలు అన్నీ కూడా సహాయక చర్యలను పాలు పంచుకుంటున్నాయి. ఇంకా ఇప్పటి వరకు ఏదైతే 253 మీటర్ల దూరం ఉందో దాదాపు ఒక 100 మీటర్ల దూరం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి హైట్ పెరుగుతా పోతుంది. టన్నెల్ ఫ్రంట్ ఫేస్కి వెళ్ళే వరకు దాదాపుగా 9 మీటర్ల వరకు మట్టి ఉంటుంది. సో ఆ ఏరియా అంతా కూడా క్లియర్ చేయాలంటే ఇంకొంత రిస్కీ వర్క్ అనేది చెప్పవచ్చు. ఏదేమైనప్పుడు కూడా 3 షిఫ్టుల్లో దాదాపు 600 మంది సిబ్బంది బృందాలంతా కూడా రెస్క్యూ ఆపరేషన్స్లో పాల్గొంటున్నారు. ఇక నీటి ఊట కూడా ఎక్కువగా వస్తుంది. ఆ నీటి ఊటను నిరంతరం కూడా హై సామర్థ్యం కలిగినటువంటి పంపుల ద్వారా బయటికి నీటిని తరలించే ప్రయత్నాలు అయితే కొనసాగిస్తున్నారు. కన్వేయర్ బెల్ట్ని ఒకవేళ కనుక స్టార్ట్ అయితే ఇంకా సిల్ట్ కూడా బయటకు వచ్చే పరిస్థితులు అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా ఎక్కువగా మొత్తానికి చూస్తే మాత్రం స్టీల్ పార్ట్ ఎక్కువగా ఉంది. టీబీఎం సంబంధించిన అవశేషాలు ఎక్కువగా ఉంటున్నాయి. వాటిని ఎప్పటికప్పుడు లోకో ద్వారా బయటికి పంపించే ప్రయత్నాలు చేస్తున్నారు. సో రెస్క్యూ ఆపరేషన్స్ ఇప్పటి వరకు 38 రోజులు కలిసింది. ఇంకా ఇప్పటివరకు కూడా 2 డెడ్ బాడీస్ మాత్రమే రికవర్ అయ్యాయి. మిగతా 6 కోసం నిరంతరంగా అన్వేషణ జరుగుతూనే ఉంది. రెస్క్యూ బృందాలన్నీ కూడా శ్రమిస్తున్నాయి. సో ఆ 6 ఆచూకీ ఈ దాదాపు ఒక మిగిలిన ఉన్నటువంటి 153 మీటర్లు ఏదన్నా తెలియ అవకాశం ఉందని మాత్రం తెలియాల్సి ఉంది. ఇంకా దాదాపు ఇది మట్టి దాదాపు ఒక 150 మీటర్ల దూరం కంప్లీట్ కావాలంటే దాదాపు వారం రోజుల టైం పట్టే అవకాశం ఉందని చెప్పి ఒక అంచనాతోటి వర్క్ చేస్తున్నారు. కానీ అంతకన్నా ముందుగానే కంప్లీట్ చేయాలని ఒక భావంతో అధికారులు, రెస్క్యూ బృందాలు అంతా కూడా ఉన్నారు. ఎందుకంటే గతంలో సీఎంతో మీటింగ్ జరిగిన సందర్భంలో కూడా రెస్క్యూ ఆపరేట్ చేస్తున్నటువంటి అధికారులంతా కూడా ఏప్రిల్ 10th వరకు టైం అడగడం జరిగింది. సో ఆ ఇన్ టైం లోపల ఈ రెస్క్యూ ఆపరేషన్స్ కంప్లీట్ చేసిన తర్వాత ఒకవేళ పురోగతిని బట్టి ఫర్దర్గా ఎట్లాంటి స్టెప్ తీసుకోవాలనేది అధికారులు ఆలోచన చేస్తున్నారు. ఓటు you Sravanth.